తెలుగుదేశం పార్టీ ఓట్ బ్యాంక్ చెక్కు చెదరలేదు. ఎందుకంటే బీసీలు తెలుగుదేశం పార్టీకి వెన్నెముక లాంటి వాళ్ళు. ఈ రోజు కూడా బీసీలు తెలుగుదేశం పార్టీ వెంటే నడుస్తున్నారు. అది తెలుగుదేశం పార్టీ యొక్క గొప్పతనం. ఏ పదవి అయినా కూడా పెద్ద తెలుగుదేశం పార్టీ బీసీలకు పెద్దపీట వేస్తుంది. కాబట్టి ఈనాడు మన నంద్యాల పార్లమెంట్లో దాదాపు 2 లక్షల ఓట్లు వాల్మీకులవే ఉన్నాయి. కర్నూలు జిల్లాలో 4 లక్షల ఓట్లు ఉన్నాయి. అలాగే అనంతపూర్లో దాదాపు 7 నుంచి 8 లక్షల ఓట్లు ఉన్నాయి. కాబట్టి అత్యధిక శాతము వాల్మీకి ఓట్లు కలిగి ఈ రాయలసీమలోనే. కాబట్టి అటు ఫరూక్ సార్ పేరు అసెంబ్లీగా డిక్లేర్ చేసినప్పుడు, ఇటు శబరిమల గారి పేరు ఎంపీగా డిక్లేర్ చేసినప్పుడు వార్ వన్ సైడ్ అయింది. వాళ్ళకు వైకాపా వాళ్ళకు దిక్కులేని పరిస్థితి. ఎవరైనా రోడ్డు నడుచుకుంటూ పోతుంటే రా అని పిలిచి కండువాలేస్తున్నారు. దానికి ఉదాహరణ ఏమంటే, ఫరూక్ సార్ టాకీస్లో గోర్కల్ అనే సార్ వాళ్ళ వాచ్మెన్ పనిచేస్తూ ఉంటాడు. అతను ఆటో నడుపుకుంటే శిల్ప వాళ్ళ ఇంటి ముందర పోతున్నాడు. పోతా ఉంటే ఆటో ఆపి కండువ వేసినారు. ఏంది నేను ఫరూక్ సార్ వాచ్మెన్ అక్కడ పనిచేస్తుంటా అంటే అర్థం చేసుకో, ఎవరైతే వేసుకో ముందు కండువా అని చేస్తున్నాడు. ఇంత దౌర్భాగ్యమైన పరిస్థితి ఏర్పడింది వాళ్ళకు. కాబట్టి ఖచ్చితంగా షబీరమ్మ గారికి, ఫరూక్ సార్ గారికి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ప్రతి ఒక్కరిని కూడా వాల్మీకి సోదరులని కూడా కోరుతున్నాను. కాబట్టి తప్పకుండా తమ సొంత పని అనుకొని ఎవరో చెప్పాలా, ఏ లీడరో చెప్పాలనుకోవద్దు. గ్రామాలలో తమ పని తామే నిర్వహించుకుంటూ, ఎవరి పని వాళ్ళు చేసుకుంటూ ఓటర్లను ఆకట్టుకొని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.